ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క ప్రవక్త అయిన హగ్గయిని గూర్చి, ఆయన ప్రవచనములు గూర్చి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వార్లరా, హగ్గయి చాలా కొద్ది చాప్టర్సే, అనగా 2 అధ్యాయములే వ్రాసి ఉన్నాడు. అయినా చాలా శక్తివంతంగా ఉంది. ఈ యొక్క ప్రాఫెట్ లేక ప్రవక్త ఈయన ఏ గోత్రమునకు చెందినవాడు, ఏ ట్రైబ్కు చెందినవాడు అని మనం ఆలోచన చేసినప్పుడు ఈ ప్రవక్త లేవి గోత్రమునకు చెందినవాడు, ఎ ట్రైబ్ ఆఫ్ లేవి. మరియు ఇతని గురించి మనం ఆలోచన చేస్తే ఆయన ప్రవచించిన ప్రవచనాలు ఎప్పుడు జరిగినాయి అని మనం ఆలోచన చేస్తే 70 సంవత్సరములు ఇశ్రాయేలు వారు బబులోను దేశమునకు బబులోను మహారాజు నెబుకద్నెజరు ద్వారా చెరగొని ఉన్నారు. 70 సంవత్సరములు వారు అక్కడ బానిసలుగా ఉండి దేవుని యొక్క సన్నిధిలో విజ్ఞాపన చేశారు, పశ్చాత్తాపడ్డారు, ఆయన వైపు తిరిగారు. అందువలన కోరెషు మహారాజు ఆయనకు వారికి విడుదల ప్రకటించి ఉన్నాడు 520 BCE. అయితే బబులోను రాజ్యము పర్షియన్ రాజు కూల్చివేయుట చేత బాబిలోను నెబుకద్నెజరు తర్వాత అతని యొక్క తదుపరి రాజుల తర్వాత కూల్చివేయబడిన తర్వాత పర్షియన్ మహారాజులు పరిపాలించుట జరిగింది. అందువలన ఈ యొక్క హగ్గయి ఏ కాలంలో ఉన్నాడు అని అనగా, ఆ దినాల్లో పరిపాలన చేస్తున్న రాజు ఎవరు అనే విషయాన్ని ఇక్కడే హగ్గయి మొదటి అధ్యాయంలోనే మనకు తెలియచేస్తూ ఉన్నాడు. రాజైన దర్యావేషు ఏలుబడి అందు 2వ సంవత్సరము 6వ నెల మొదటి దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యూదా దేశము మీద అధికారియు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుకును ప్రధాన యాజకుడు యెహోజాదాకు కుమారుడు అయిన యెహోషువకు, జెరుబ్బాబెలు మరియు యెహోషువకు వారి కొరకు ఈ వాక్కు ప్రత్యక్షపరచబడింది. ఇక్కడ దేవుని యొక్క చిత్తము ఖచ్చితంగా వారి జీవితంలో బయలుపరచబడింది. ఏ విధంగా ఉన్నారు నిర్లక్ష్య వైఖరిగా. అందువలన దేవుని యొక్క ఉగ్రత కూడా దిగి వస్తుంది అన్నాడు, దిగి వచ్చింది కూడా. ఇక్కడ మనము ఆలోచన చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, దేవుడు ఎల్లప్పుడూ కోపించేవాడు కాదు. నిత్యము ఆయన తన యొక్క కోపాగ్ని చేత ఉగ్రత కుమ్మరించేవాడు కాదు. ఆయన కనికర సంపన్నుడు, దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపాసత్యము కలవాడు. మరియు ఆయన తన కోపమును అదుపు చేసుకొని పశ్చాత్తాపడి తిరిగి తన బిడ్డల వైపు తిరిగే దేవుడు. కాబట్టి అంత గొప్ప మహాప్రభు ఇక్కడ హగ్గయి మొదటి అధ్యాయము 12వ వచనంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యెహోజాదాకు కుమారుడు ప్రధాన యాజకుడు అగు యెహోషువయు శేషించిన జనులందరూ తమ దేవుడైన యెహోవా మాటలు ఆలకించారు. హగ్గయి ప్రవచించిన ఈ ప్రవచనాలు, దేవుని యొక్క మందిరము శిథిలంగా ఉంది, మీరు మీ ప్రవర్తన ఆలోచించుకోండి, ఒకవేళ పర్వతములెక్కి మీరు మానులు నరికి దానితో నువ్వు ఆలయమును కట్టించి ఉంటే ఆ పనికి నేను సంతోషించేవాడినే, నా నామ ఘనత వహించేదే. అయితే మీరు అలా చేయలేదు అన్నప్పుడు ఈ ప్రజలందరూ కూడా జెరుబ్బాబెలు మరియు యెహోజాదాకు కుమారుడు అయిన యెహోషువ ప్రధాన యాజకుడు దేవుని యొక్క వాక్కును ఆలకించారు. తమ దేవుడైన యెహోవా ప్రవక్త హగ్గయిని పంపించాడు. పంపించి తెలియచేసిన వార్త వారు బాగా విన్నారు, అర్థం చేసుకున్నారు. ఇక వారి యొక్క నిర్లక్ష్యమును విడిచిపెట్టారు, అజాగ్రత్తను విడిచిపెట్టారు. దేవుని యొక్క చిత్తమును నెరవేర్చని స్థితిని మర్చి విడిచిపెట్టి దేవుని యొక్క పనికై వారు తమను తాము సమర్పించుకొని పని చేయ పూనుకున్నారు. ఇక అప్రమత్తమయ్యారు, పశ్చాత్తాపడుతూ ఉన్నారు. తిరిగి వారి యొక్క జీవితము దేవుని వద్ద ఆశీర్వాదములు పొందుకొనుటకు సిద్ధపడుతూ ఉన్నారు. కాబట్టి తెలియచేసిన వార్త విని యెహోవా యందు భయభక్తులు పూనిరి అనగా వారి యొక్క చెడుతనం అంతా విడిచిపెట్టి భయముతో దేవుని సేవించుట, భయముతో పని చేయ పూనుకొనుట అనేది ఆ ధర్మము నెరవేర్చుచూ ఉన్నారు. Then Zerubbabel the son of Shealtiel and Joshua the son of Josedech, the high priest, with all the remnant of the people obeyed the voice of the Lord their God and the word of the Haggai the prophet, as the Lord their God had sent him. And the people did fear before God. దేవుని యందు భయభక్తులు పూనిరి, చెడుతనము విసర్జించిరి, దేవుని మాటకు ఒబీడియన్స్ చూపిస్తూ ఉన్నారు, ఆలకిస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఇదే కాలంలో ఎజ్రా భక్తుడు కూడా ప్రవక్త అయిన హగ్గయియు ఇద్దోకు కుమారుడైన జెకర్యాయు యూదా దేశమందును యెరూషలేమందును ఉన్న యూదులకు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామమును ప్రకటించారు. హగ్గయి కాలంలోనే ఎజ్రా ఉన్నాడు. అదే కాలంలో జెకర్యా ప్రవక్త కూడా ఉన్నాడు. వారు యెహోవా దేవుని యొక్క చిత్తము, యెహోవా దేవుడు బయలుపరిచిన విషయాల్ని ప్రకటించి ఉన్నారు. Then the prophets Haggai the prophet and Zechariah the son of Iddo prophesied unto the Jews that were in Judah and Jerusalem in the name of God of Israel, even unto them. కాబట్టి ఎప్పుడైతే ఆ విధంగా ప్రకటించి జెరుబ్బాబెలు మరియు యెహోషువయు లేచి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్ట ఆరంభించారు. జెరుబ్బాబెలు మరియు యెహోషువ ఎంత అద్భుతమైన వారి యొక్క పేర్లను దేవుని యొక్క లేఖనాల్లో వ్రాయటం అంటే ఎంతో ధన్యకరమైన జీవితాలు ఉంటేనే తప్ప ఆ యొక్క నామాలు లేక వారి యొక్క పేర్లు లిఖించబడు. కాబట్టి వీరు చేసిన పని ఏంటి? వెంటనే విధేయత చూపించారు. లేచి వెంటనే యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్ట ఆరంభించిరి. మరియు దేవుని యొక్క ప్రవక్తలు వారితో కూడా ఉండి సహాయము చేయుచు వచ్చారు. ఎవరు ప్రవక్తలు? జెకర్యా, హగ్గై, ఇంకా దేవుని యొక్క భక్తులు. దేవునికి మహిమ కలుగును గాక. Then rose up Zerubbabel the son of Shealtiel and Joshua the son of Jozadak and began to build the house of God which is at Jerusalem. And with them were the prophets of God helping them. ఈ విధంగా ఎప్పుడైతే పని చేయ పూనుకున్నారో భక్తులు ప్రవక్తలు కూడా వారికి తోడుగా ఉండి సహాయం చేయుచు ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ రెండో అధ్యాయం చూసినప్పుడు రెండో వచనంలో, నీవు యూదా దేశపు అధికారియగు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుతోనూ ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువతోను శేషించిన జనులతో ఇలాను ఈ విధంగా చెప్పమంటున్నాడు. ఏమని? పూర్వకాలమున ఈ మందిరమునకు కలిగిన మహిమను చూచిన వారు మీలో ఉన్నారు కదా. పూర్వము సాలమన్ మహారాజు కట్టినప్పుడు ఈ మందిర నిర్మాణమైన తర్వాత దానికి ఎంత వైభవము, ఎంత మహిమకరంగా ఉండిందో అది మీరు చూచారు కదా. అట్టివారు మేము ఉన్నారు కదా. అది ఏ విధంగా ఉండింది? అట్టి వారికి ఇది ఎట్టిదిగా కనబడుచున్నది? ఇప్పుడున్న మందిరం ఏ విధంగా కనబడుతుంది? ఆ దినాల్లో ఉన్న మందిరము ఎలా ఉండింది? దానితో ఇది ఎందునను పోలినది కాదని తోచున్నది కదా. పూర్వ వైభవం దీనికి రాలేదు, ఇది ఏమాత్రము కూడా వైభవంతో సమానంగా లేదు అని మీకు తోచున్నది కదా అని అడుగుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి తన యొక్క చిత్తము బయలుపరుస్తూ ఉన్నాడు. అనగా ఈ మందిరము పూర్వకాలపు మందిరముగా లేదు, దాని మహిమ లేదు, దాని వైభవం లేదు, దానిలో ఉన్న ఖజానా లేదు, ఏమీ లేదు. కాబట్టి ఆయనను అంటున్నాడు. అలా లేకపోయినప్పటికీ యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకో, ప్రధాన యాజకుడకు యెహోజాదాకు కుమారుడైన యెహోషువా ధైర్యము తెచ్చుకోండి. ఇది మహిమగా లేదు, వైభవంగా లేదు, దీనికి బంగారం లేదు, వెండి లేదు, ఆ యొక్క దేవదారు సరళ గొంజి వృక్షాలు లేవు, వాటి యొక్క ఆ కలప లేదు అని మీరు ఏమాత్రం కూడా ఆలోచన చేయవద్దు, భయపడవద్దు, బెంగపడవద్దు, దిగులు పడవద్దు, ధైర్యము తెచ్చుకోము. దేశంలో ఉన్న సమస్త జనులారా ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి. దేవుని యొక్క పని పూనిన తర్వాత చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అది ఎంత పెద్ద పనైనా, అది ఎంత ఖరీదైనా చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఆగకూడదు. పని చేతపట్టిన తర్వాత ఆ పని పూర్తయ్యే వరకు దేవుని ముఖాన్ని చూస్తూ, దేవుని యొక్క సన్నిధి అనుభవిస్తూ, దేవుని స్తుతించుచు ఆ పనిని ఆ పని వారితో జరిగించుచూ ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి సమస్త జనులారా ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి, ఎక్కడ ఆపవద్దు. నేను మీకు తోడుగా ఉన్నాను. ఇదే సైన్యములకు అధిపతి యగు యెహోవా వాక్కు.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మందిరము శిథిలముగా ఉన్న ఆ మందిరాన్ని తిరిగి రెన్యువేట్ చేయాలి అని అంటే ఎంత పని పడుతుంది, ఎంత మెటీరియల్ కావాలి, ఎంత శక్తి సామర్థ్యత నైపుణ్యత కలిగిన పనివారు కావాలో మనం వర్ణించ అలవి కాదు. ఆలోచన చేద్దాం. ఈ రోజున సమస్త జనులను ఉద్దేశించి ధైర్యం తెచ్చుకొని పని చేయ పూనండి అని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి ఎవరూ కూడా బెంగపడవలసిన అవసరం లేదు, దిగులు చెందవలసిన అవసరం లేదు. మన ప్రభువు శక్తిమంతుడు, ఆయన మనకు తోడుగా ఉన్నాను అని ధైర్యము చెప్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ప్రభు యొక్క దీవెన, ఆ ప్రభు యొక్క సన్నిధి, ఆయన యొక్క సహవాసము మనము దేవుని యొక్క కార్యములు జరిగించుటలో పూనుకున్నప్పుడు ఆ ప్రభు మనకు నిండుగా ఆయన సన్నిధి ఉంచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.